దసరా పండుగ వస్తుందంటేనే వెహికల్స్ మీద చాలా ఆఫర్స్ వస్తాయి. అందుకే నా favourite scooty Access one twenty five గురించి తెలుసుకుందామని మన ఏలూరు శ్రీ కృష్ణ మోటార్స్ కి వచ్చాను. వీళ్ళ దగ్గర Suzuki company new model bikes and scooters with all colours display available గా ఉన్నాయి. అలాగే వాటన్నిటిపైన ఈ దసరాకి అద్భుతమైన ఆఫర్స్ కూడా ఉన్నాయి. నా ఫేవరెట్ మోడల్ యాక్సెస్ మీద అలాగే అన్ని స్కూటర్స్ మీద స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంది. ఈ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ లో two thousand, three thousand, five thousand cash back తో పాటు వన్ గ్రామ్ గోల్డ్ కూడా గెలుచుకోవచ్చు. అలాగే helmet, body cover, luggage bag, mat ఈ దసరాకి గిఫ్ట్ గా ఇస్తున్నారు. Suzuki sports and adventure model bikes మీద ఫ్రీ ఇన్సూరెన్స్ అలాగే పదివేల వరకు క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. లేదా మీరు మీ పాత బైక్ ని ఎక్స్చేంజ్ చేసినట్లయితే మార్కెట్ వాల్యూ మీద అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఎక్స్చేంజ్ బోనస్ పొందొచ్చు. Suzuki company trending and new model అయిన ఇవిని స్కూటీ మీద ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే ప్రతి సుజుకి వెహికల్ మీద టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తున్నారు. అతి తక్కువ డౌన్ పేమెంట్ అలాగే అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తో ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. మన శ్రీకృష్ణ సుజుకి వారు మన ఏలూరు జూట్ మిల్ దగ్గర మెగా ఎక్స్చేంజ్ మేళాని కూడా ఏర్పాటు చేశారు. ఈ మేళాలో స్పాట్ ఎక్స్చేంజ్, స్పాట్ ఫైనాన్స్ తో పాటు స్పాట్ లోనే డెలివరీ ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఓల్డ్ వెహికల్ ని ఎక్స్చేంజ్ చేసి దసరా ఆఫర్స్ తో కొత్త సుజుకి వెహికల్ ని ఇంటికి తీసుకువెళ్ళండి.